ఆ దిశగా వెళ్తాం. అలాగే మీరు పార్టీ కార్యక్రమాలని చెప్పి తెలుగుదేశం పార్టీకి బిడ్డల్ని వదిలేసుకుని వెళ్ళిపోతా ఉన్నారని చెప్పి బాధపడ్డారు నాకు డ్వాక్రా మహిళలు. నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా జనసేన కార్యక్రమాలకి మీరు ఇష్టంతో రావాలి, కానీ మీరు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మభ్యపెట్టే పరిస్థితులు మిమ్మల్ని తీసుకురాం అని చెప్పి డ్వాక్రా ఆడపడుచులకు నేను తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఉదాహరణకి నేను కోరుకుంటుంది కూడా యువతకి మంచి ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఉపాధి అవకాశాలు రావాలంటే నేను మీ అందరికీ తెలుసు, నేను లండన్ ఇవన్నీ వెళ్తూ ఉంటాను. ఏకనం ప్లీజ్, మీ ప్రేమ నాకు అర్థమైంది కదా, చాలు. అంటే ఏం మన జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా చురకత్తో గుచ్చారంట కదా, అప్పటి నుంచి అందరికీ హైలైట్లో ఉన్నారు, ఏమో దాంట్లో ఏం చేస్తారని చెప్పేసి. అంటే ఒక చురకత్తితోటి ఎంత రాజకీయం మారిపోయిందో చూడండి. చిన్న కోడి కోడి కాలు కట్టిన కత్తి నాకు అనిపిస్తూ ఉంటుంది, ఒక కోడికి కాలు కట్టే కత్తి భుజం మీద దిగితే పాపం జగన్మోహన్ రెడ్డి గారి పడ్డ బాధ వర్ణాతీతం, చాలా బాధ కలిగించింది నాకు, చాలా ఆవేదన వచ్చింది. తెలుగుదేశం పార్టీ నాకు అర్థం కాల, దాని మీద సిబిఐ విచారణ ఒకళ్ళు అంటారు, సిఐడి విచారణ అంటారు. నేనేమంటానంటే అసలు ఇది దోషులు ఎవరన్నది ఒక భగవంతుడు శ్రీపాద వల్లభుడికే తెలియాలమ్మా, ఇంకెవరికి తెలియదు. ఎవరు ఎందుకు చేశారో మనకు తెలియదు. విచిత్రం చూడండి, తెలుగుదేశం పార్టీ ఎంత దౌర్భాగ్యంగా తయారైందంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరో చిన్న కుర్రవాడు కోడి కట్టే కత్తితోటి ఇలా అంటే దానికంటే జన సైనికుడు కుర్రవాడు. ఆ చెప్పింది కూడా ఎవరు తెలుగుదేశం పార్టీ వ్యక్తి, సన్యాసరావు ఏదో పేరు మర్చిపోయాను, ఎవరో పేరు చెప్పారు, అతను చెప్పేశారండి ఆఫ్ the media వాళ్ళకి. అంటే ఎవరు ఎవరితో రంకు చేసినా దానికి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. మేము చిన్నప్పుడు ఫాలాక్షుని డైరీలో ఉండేది, ఆంధ్రపత్రికలో వచ్చేది. దాంట్లో అంతా ఉండేది ఏంటంటే ఫలానా కొట్టాయంలో ఉండే పెరుమాళ్ అక్కడ ఉండే ఒక ఆవిడ అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, ఇట్లాగా పిచ్చి కథలు ఉన్నాయి. ఇట్లాగా మనం ఒకవైపు నేను ఆశయాలు, గాంధీ గారు ఇన్ని ఆశయాలు మాట్లాడుతుంటే ఎవరు ఎవరితో పడుకుంటే దానికి పవన్ కళ్యాణ్ అయ్యా సమాధానం చెప్పాలి.
అలా అయిపోయింది పరిస్థితి. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారిని గుచ్చితే దానికి కూడా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలా? దాని మీద పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ మీద మీరు మట్టి వేసేస్తారా, దుమ్ము వేసేస్తారా? నేను చెప్తున్నా, నా జనసేన తాలూకు ఆపండి అంటే నువ్వు ఎందుకు జాగ్రత్తగా ఉండమన్నానంటే మిమ్మల్ని అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా జనసేన వాళ్ళంటే ఒకప్పుడు.